Welcome to Kiran Talks. మనందరికీ కూడా బాలల దినోత్సవం ఎప్పుడో తెలుసు, నవంబర్ 14 జవహర్లాల్ నెహ్రూ పుట్టినరోజుని మనము బాలల దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఎందుకు జరుపుకుంటామంటే జవహర్లాల్ నెహ్రూ గారికి పిల్లలు ఇష్టం కాబట్టి అదే రోజున బాలల దినోత్సవంగా జరుపుకుంటాం. కానీ మనం తెలుసుకోవాల్సినటువంటి మరొక రోజు ఉంది, డిసెంబర్ 26. ఈ డిసెంబర్ 26ని భారత ప్రభుత్వం వీర బాల దివాస్గా జరుపుకుంటూ ఉంది. అయితే ఏమిటి Veera Bala Divas? సిక్కుల మత గురువైనటువంటి 10వ మత గురువైనటువంటి Gurugovind Singh యొక్క ఇద్దరు చిన్న కుమారులు, 6 సంవత్సరాలు మరియు 7 సంవత్సరాలు ఉన్నటువంటి చిన్న కుమారులు Joravar Singh, Fathe Singh ఇద్దరు కూడా బలిదానం జరిగినటువంటి రోజునే వీర బాల దివాస్గా జరుపుకుంటున్నాం. ఎందుకు అంటే ఈనాడు మనం చూస్తూ ఉన్నాం, సమాజంలో ఒక విషయం మనం గమనిస్తున్నాం. డబ్బులు ఇస్తామన్నా, ఆస్తులు ఇస్తామన్నా, పదవులు ఇస్తామన్నా ఒక పార్టీని విడిచిపెట్టి కానీ, ఒక మతాన్ని విడిచిపెట్టి కానీ మరొక మతంలోకి కానీ, మరో పార్టీలోకి కానీ మారేటువంటి పరిస్థితులు. కానీ అపశుభం తెలియనటువంటి 6-7 సంవత్సరాల జోరావర్ సింగ్, అదేవిధంగా ఫతే సింగ్ సిక్కు మతం నుండి ఇస్లాం మతంలోకి వెళ్ళడంకు నిరాకరించడంతో ఔరంగజేబు యొక్క సైన్య దళపతి అయినటువంటి వాజీర్ ఖాన్ ఇద్దరు 6 మరియు 7 సంవత్సరాల Joravar Singh, Fathe Singh ఇద్దరిని కూడా సజీవ సమాధి చేయడం జరిగింది. చివరి శ్వాస వరకు కూడా వారు మేము మతము మారేది లేదు, ప్రాణాలైనా ఇస్తాం కానీ మా యొక్క ధర్మాన్ని మేము విడిచిపెట్టి ఇస్లాం స్వీకరించమని చెప్పేసి వీరుల వలె వీరమరణం పొందారు. కాబట్టి వీరులు ఆత్మ బలిదానం చేసినటువంటి రోజు కాబట్టి, వాళ్ళు బాలురు కాబట్టి వీర బాల దివాస్గా మనము పిలుచుకుంటున్నాం.